Hey guys, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను అండ్ మీ సపోర్ట్తో ఇంకా ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాను. అండ్ నిన్నటి బిగ్ బాస్ గురించి ఎపిసోడ్ చూసే ఉంటారు, బట్ ఈ రోజు లైవ్లో జరిగిపోయే ప్రతిదీ కూడా మీకు నేను షేర్ చేస్తాను. అలాగే ఈ వీక్లో ఎవరు Elimination అవుతారో కూడా మీకు చెప్తారనమాట. సో ఫస్ట్ ఈ రోజు ప్రోమోస్ గురించి మాట్లాడుకుందాం. Promo గురించి చూస్తే నిన్న ఏం జరిగిందంటే, సంచాలక్గా తను క్లియర్ గానే చెప్పినప్పటికీ కూడా ప్రేరణ తన టీంలో వాళ్ళని పాయింట్అవుట్ చేసేసరికి వాళ్ళకి కొంచెం బాధ అనిపించేసింది. ఈమె మా టీం కాబట్టి సంచాలక్గా ఉన్నప్పుడు మాకు సపోర్ట్ చేయొచ్చు కదా అనే విధంగా అయితే వాళ్ళు ఉన్నారైతే నాకైతే అనిపించింది. ఇది నా ఒపీనియన్ చెప్తున్నాను, ఫ్రాంక్గా చెప్తున్నాను, ఎవరు ఉద్దేశించి కాదు, ఎవరు సపోర్ట్ చేసి కూడా కాదు, క్లియర్గా చెప్తున్నాను అనమాట. ఇక్కడ ప్రేరణ తను సంచాలక్గా ఉన్నప్పుడు ప్రతిదీ కూడా అక్కడ జరిగేది ఏదైనా సరే సంచాలక్గా ఉన్నప్పుడు ప్రతిదీ ఆలోచించాలి. వేరే వాళ్ళ డెసిషన్ ఒక్కసారి కూడా అడగకూడదు, అడిగితే అక్కడ మళ్ళీ కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది. సో తను వాళ్ళు ఎప్పుడైతే గేమ్ ఆడుతున్నారో ప్రేరణ ఖచ్చితంగా క్లియర్గా ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉండుంటే బాగుండేదైతే అనిపించింది. ఇప్పుడు తను సంచాలక్గా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ టీంలో కొంచెం డౌన్ అయితే అనిపించింది, నెగిటివ్ వైబ్స్ కూడా అనిపించినట్టు నాకైతే అర్థమవుతుంది. ఆ తర్వాత నిఖిల్ అలాగే ప్రేరణకి మధ్య కూడా డిస్కషన్ జరిగింది కూడా, మీరు Promo చూస్తే కనుక. ఏమని అంటే ఇక్కడ నిఖిల్ ఏమంటారంటే, నువ్వే సంచాలక్గా ఉన్నావు, మీ టీం సంచాలకగా నిలబెట్టింది, నువ్వు సంచాలక్గా ఉన్నప్పటికీ కూడా మీ టీంలో నువ్వు డౌన్ అయిపోయావు అని మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట. ఆ తర్వాత బిగ్ బాస్ అందరినీ కూడా హౌస్లో మెంబర్స్ని బయటికి రమ్మని చెప్పడం జరిగింది. ట్రూత్ ఆర్ డేర్ గేమ్ పెట్టారు. Promo లో అయితే ఇంత ఎగ్జైట్మెంట్ గా కనిపిస్తుంది, కానీ లైవ్ లో ఏమో ఇంకా వాళ్ళు వాడే విధానం బట్టి నిఖిల్ అయితే శారీ కట్టుకున్నాడు అనమాట. ఇక తర్వాత ఆదిత్య ఆదిత్య గారు వచ్చి ఇక్కడ అమ్మాయిలాగా లిప్స్టిక్ వేసేసుకొని యాక్ట్ చేస్తున్నారు. ఆ తర్వాత అబ్బాయి గారు, అబ్బాయి వచ్చి ఆ కుక్కలాగా సంథింగ్ ఒక యానిమల్ లాగా యాక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. అంతే, ఇంకంత మించి ఏమీ లేదు. ఆ ఇక్కడ సోనియా అనే క్వశ్చన్ అడిగారు అనమాట. ఏంటంటే నీకు ఒక వన్ టు థర్టీన్ పొజిషన్స్ ఇస్తే, ప్రేరణ అడిగింది క్వశ్చన్, వన్ నుండి థర్టీన్ పొజిషన్స్ వరకు నీకు ఇస్తే థర్టీన్ పొజిషన్లో ఎవరు ఉంచుతావు, వాళ్ళు నీకు ఎందుకు ఇష్టం లేదు అని సోనియాని అడిగితే సోనియా విష్ణుప్రియాని ఏం చెప్పింది అండ్ అక్కడేం చెప్పిందంటే, నువ్వు చాలా గేమ్స్ కానీ లేకపోతే డ్యాన్స్లో కానీ చాలా ఎక్కువగా యాక్టివ్గా ఉంటావు, బట్ నేను అలా ఉండలేను, అలా చూసినప్పుడు నిన్ను అలా చూసి నన్ను ఇలా చూసుకున్నప్పుడు కొంచెం డౌన్ అవుతాను, అతను నాకు నచ్చదు అని చెప్పడం జరిగింది. మరి అది నిజమో అబద్ధమో తనకి తెలియాలి. అలాగే సీతకి, సో సీతని అడిగారు అనమాట. సీతని ఏం అడిగారంటే నీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరు అని, అప్పుడు విష్ణుప్రియ అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ విష్ణుప్రియని వన్ టూ త్రీలో టాప్ ఎవరు ఉంటారు అనుకుంటున్నావు అంటే, థర్డ్ నిఖిల్ అంట, సెకండ్ అబ్బాయి, ఫస్ట్ వచ్చి సీత అని చెప్పడం జరిగింది. ఫస్ట్ ఏమో ఫస్ట్ నేనే ఉంటానని చెప్పింది. తర్వాత తను లేకపోయేసరికి విష్ణుప్రియ ఇంకా మిగతా ముగ్గురిని చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చి హౌస్ లో వాళ్ళ ఫ్యామిలీస్ ని మిస్ అవుతున్నారు కాబట్టి అక్కడ వాళ్ళు ఫ్యామిలీస్ పంపించిన గిఫ్ట్స్ అక్కడ పెట్టేసి అక్కడ ఇద్దరు నుంచుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నైనిక అలాగే సీత నుంచుంటారు. వాళ్ళ ఫ్యామిలీస్ పంపించిన టూ గిఫ్ట్స్ ఎదురు ఉంటాయి. నైనిక గిఫ్ట్ వాళ్ళ ఫ్యామిలీ పంపించింది, సీత గిఫ్ట్ వాళ్ళ ఫ్యామిలీ పంపించింది. పక్కనున్న కంటెస్టెంట్స్ ఏం చేస్తారంటే వాళ్ళైతే ఏదో చెప్తారో, వాళ్ళు ఎక్కువ ఏదైతే కరెక్ట్గా ఎమోషనల్గా ఫీల్ అవుతారో వాళ్ళని ఆ గిఫ్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మిగతా వాళ్ళకి ఆ గిఫ్ట్ అనేది రాదనమాట. సో ఇది జరుగుతుంది అనమాట. అలాగే ప్రతి ఒక్క కంటెస్టెంట్స్కి కూడా జరుగుతుంది. కొంతమందికి అయితే గిఫ్ట్స్ వస్తాయి వాళ్ళ హౌస్ నుండి, కొంతమందికి అయితే రావు. చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోతారు ఈ ఎపిసోడ్లో అయితే చూస్తే. అండ్ ఇంకా రిజల్ట్స్ విషయంకి వస్తే ఈ వీక్ ఎవరు Elimination అవుతారు అని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఉద్దేశం ప్రకారం ఆదిత్య కానీ లేకపోతే భాష కానీ అవ్వచ్చు అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం ఆదిత్య గారు అయితే ఎక్కువ అసలు కనిపించట్లేదు. మరి ఆయన ఉన్నారనుకుంటున్నారో లేదనుకున్నా నాకు అర్థం కావట్లేదు. కానీ ఆదిత్య ఓం గారు మరి బిగ్ బాస్లో ఎక్కువ హైలైట్ అయితే అవ్వట్లేదు అనమాట. ఆ హై పొజిషన్లో నిఖిల్ ఉన్నారు, విష్ణుప్రియ ఉంది. కానీ విష్ణుప్రియకి తన స్టాండర్డ్ ఏంటో తనకు అర్థం కావట్లా, తన స్ట్రెంగ్త్ ఏంటో తనకు అర్థం కావట్లా. తను ఒకవేళ ఫుల్ ఎఫర్ట్స్ పెట్టి ఆడితే సూపర్గా ఆడొచ్చు. విష్ణుప్రియ మాత్రం తను ఇంకా అర్థం చేసుకుంటే బాగుంటుంది. అండ్ వీకెండ్లో సాటర్డే సండేలో నాగార్జున సార్ ఏం మాట్లాడతారు కంటెస్టెంట్తో, వాళ్ళ తప్పుల్ని వెతికి ఆ తప్పుల్ని చెప్తారేమో లేకపోతే ఏం జరిగిద్దో చూడాలి. ఫస్ట్ వీక్ లాగా సెకండ్ వీక్ కూడా అవుతుందేమో చూడాలి. అండ్ ఇంకోటి విషయం ఏంటంటే Elimination అయిన వాళ్ళని బయటకు పంపిస్తారో లేకపోతే సీక్రెట్ రూమ్లో పెట్టచ్చు, చెప్పలేము. మ్యాక్సిమం నాకు సీతని ఎలిమినేట్ చేసి సీక్రెట్ రూమ్లో పెడతారైతే అనిపిస్తుంది. మరి చూడాలి ఏం జరగబోతుందో అని. ఇది నా ఒపీనియన్ ప్రకారం నేను ఇచ్చిన అప్డేట్స్ అయితే ఇవి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ప్లీజ్ ఈ వీడియోని ఒక్క లైక్ చేసినా చాలు, సజెషన్కి వెళ్ళిపోతుంది, చాలా మంది చూస్తారు, చూడని వాళ్ళు కూడా. So please I'm requesting you, so like చేయండి. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అలాగే మీ వాల్యుబుల్ సజెషన్స్ కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.